నెల్లూరు జిల్లా కొత్తకోడూరు సముద్ర తీరాన వెలిసిన వేలాంగిణి మాత జన్మదిన మహోత్సవాలు సెప్టెంబర్ 6, 7, 8 తేదీలలో శుక్రవారం, శనివారం, ఆదివారం వైభవంగా నిర్వహిస్తున్నట్లు పుణ్యక్షేత్ర విచారణ గురువులు మరియు డైరెక్టర్ పినపాటి లోకాశ్రాజు తెలిపారు. మంగళవారం వేలాంగిణి మాత ఆలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆగస్టు 29న జెండా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. యేసు ప్రభు తల్లి మరియమ్మ జన్మదినం సెప్టెంబర్ 8 ఆదివారం కావడంతో ప్రార్థనల ద్వారా ఆమెకు భక్తులు కృతజ్ఞతలు తెలియజేస్తారని అన్నారు. తిరునాళ్ల రోజుల్లో భక్తులకు భోజన వసతులు కల్పిస్తున్నట్టు తెలిపారు. ఆర్టీసీ ద్వారా ఆత్మకూరు బస్టాండ్ నుంచి ప్రత్యేక బస్సులు ఉదయం నుంచి ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. కార్యక్రమాల పోస్టర్ను ఆవిష్కరించారు. బీచ్ రహదారి మార్గం మరమ్మతులు చేయడంలో కృషి చేసిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర, స్థానిక నేత వీరబోయిన గంగాధరకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సమావేశంలో సహాయ గురువులు సింహం సాగర్బాబు, జోసెఫ్ తంబి, పుణ్యక్షేత్ర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కూడా జరిగిన మేలులకు దేవునికి, దేవుని తల్లి, మన తల్లి అయినటువంటి మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. మామూలుగా అయితే మనం శుభాకాంక్షలు తెలుపుతాము, ఇప్పుడు మరియ తల్లికి కృతజ్ఞత తెలపటానికి. అందుకనే ఈ మరియ తల్లి జన్మదిన వేడుకలు అనేది ఒక మతానికో లేకపోతే ఒక కులానికో లేకపోతే ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ఎవరెవరైతే వచ్చి ప్రార్థన చేసుకుంటారో వాళ్ళందరూ కూడా జన్మదినం రోజున మరియ తల్లికి శుభాకాంక్షలు తెలపటానికే ఇక్కడికి వస్తున్నారు. ఇది ఈ తిరణాలు జరుపుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం. ఇప్పుడు ఈ తిరణాల లోనికి పోతే ఆగస్టు 29వ తారీఖున జెండా ఆవిష్కరణతోటి ఈ ఉత్సవాలను ప్రారంభించుకుంటాం. ముత్యాలతోపు పాలెం నుంచి అక్కడి నుంచి ఊరేగింపుగా వస్తాం. 29వ తేదీ జెండాను ఆవిష్కరించుకుంటాము. ఆ రోజు ప్రార్థనలు జరుపుకుంటాము. ఆ రోజు అందరికీ భోజనాలు కూడా ఉంటాయి. ప్రార్థనలు ఆ రోజు నుంచి 8వ తేదీ వరకు ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు సాయంత్రం ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. వేరే వేరే ప్రాంతాల నుంచి అందరూ కూడా ప్రార్థనలకి వస్తూ ఉంటారు, పాల్గొంటూ ఉంటారు. తర్వాత ఈ ఉత్సవాల్లో ముఖ్యమైనటువంటి భాగము 6, 7, 8 తేదీలు. ఆ రోజుల్లో మన రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా, అన్ని జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం వస్తారు. ఈ రోజుల్లో ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులకు కావలసిన అన్ని సదుపాయాలు కూడా మనము చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరికి కూడా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి ఫ్రీగా సంవత్సరం అంతా కూడా ఫ్రీగా మినరల్ వాటర్ సప్లై చేస్తూ ఉంటాము. ఇక్కడ బాత్రూములు ఉంటాయి. తర్వాత కూర్చొని భోంచేయటానికి, సేద తీర్చుకోవటానికి అరుగులు కట్టించున్నాము, బెంచీ లేపించున్నాము, ప్రశాంతంగా వచ్చి కూర్చొని గడపటానికి. తర్వాత ఈ 3 రోజుల్లో ప్రత్యేకత ఏంటంటే 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు 3 పూట్ల భోజనాలు కూడా పెడతాను. అంటే చాలా దూరం నుంచి వస్తుంటారు, చాలామంది భక్తులు దూరాల నుంచి వస్తుంటారు. దగ్గరలో మనకి సముద్రం దగ్గర, ఊరికి దూరం కాబట్టి ఇక్కడ భోజన సదుపాయాలు కూడా చాలా తక్కువ ఉంటాయి, హోటళ్ళు అవి చాలా తక్కువ ఉంటాయి. అందుకని మనం భోజన సదుపాయాలు కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి అనుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరిని కూడా ఈ మరియ తల్లి జన్మదిన వేడుకల మహోత్సవాలకు ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రార్థనలో పాల్గొనండి, దేవుని ఆశీర్వాదాన్ని పొందండి. తరువాత కొంతసేపు ప్రశాంతంగా ఇక్కడ కొంత సమయాన్ని గడిపి పొమ్మని మరలా మరలా నేను ప్రతి ఒక్కరిని కూడా మన మీడియా మిత్రుల సమక్షంలో వీరి ద్వారా మీకు అందరికి కూడా మెసేజ్ అందించటం జరుగుతుంది.